బ్రదర్, మనమైతే ఇక ఆకాశగంగకి అయితే వచ్చేసింది. మొత్తం వర్షం పడుతుంది చెప్పు.
వర్షం ఫుల్ పడుతుంది. కానీ వెదర్ అయితే హైలైట్ ఉన్నది. ఓ అంతా చూసేస్తారు.
మొత్తము ఇదంతా మంచు మంచు ఉంది ఇక్కడ, మేఘాలు అనమాట, క్లౌడ్స్ చూడండి, చాలా బాగుంటది ఆకాశగంగనైతే. ఇక్కడ వాటర్ తాగాలంటే చాలా మంచిది అంట వాటర్ ఇక్కడ. మరి చాలా మంచిది. ఇగో ఇగో మనల్ని చూడే మరి తింటారు, ఏం తింటారా? గేకు.
It's feel nice.
Yeah, it's nice bro, because his brother was from Kolkata, he's don't know anything for eating. This is Ganesha. Bye.
Take this.
I'm also catch this same it not. జై బోలో గణేష్ మహారాజ్ కి. గాయ్స్, మొత్తం వర్షం పడుతుంది, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఆకాశగంగ దగ్గరకు వచ్చినాం. నేను పోయినసారి వచ్చినప్పుడు అయితే చాలా పబ్లిక్ ఉండే, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉండే. ఇప్పుడైతే ఎవ్వరు లేరు.
వర్షం పడుతుంది కదా.
ఇప్పుడు మంచిగా మనం లైవ్ లో చూడొచ్చు అనమాట. చాలా పబ్లిక్ ఉన్నప్పుడు అంత మంచిగా కనిపించదు. మీకోసం అని చెప్పి నేను ఇంత రిస్క్ తీసుకొని ఇంకా వర్షంలో వస్తున్నాం, మీ అందరి కోసమే తీయాలని చెప్పి. ఇక్కడనైతే దేవుడు ఉన్నాడు చూడు, వెంకటేశ్వర స్వామి అనుకుంటా. జై బోలో వెంకటేశ్వర స్వామికి జై, గోవిందా గోవిందా. మనమైతే కిందికి వెళ్ళిపోండి. ఓ, ఇప్పుడు ఫుల్ రష్ ఉంటుంది ఇక్కడ. వాటర్ అవే కింద వస్తున్నాయి చూడండి, వాటర్ అవే. చాలా బాగుంటుంది. అది ఒక్కటా?
ఎంతనంట అది?
20 రూపీస్ ఉంది. గాయస్ చూడు, ఇక వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. ఇవి తాగితే చాలా మంచిది. గాయస్, నాకు ఒక వీడియో ఇక.
वाटर शक्ति है.
గాయస్, ఇగో మీకు కూడా ఇస్తున్నా, తాగురి. గోవిందా గోవిందా. నువ్వు
रीता मागे होणार.
చాలా మంచి వాటర్ తాగితే హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని చాలా బాగుంటాయి. దా, దా, ఏయ్ శ్రీకాంత్, దా. చాలా మంచి శ్రీకాంత్ బాయ్, తుమ్మి ఆజో.
म्हणजे प्रॉमिनंट वॉटर.
టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. ఆంజనేయ దేవి అండ్ శ్రీ బాలాంజనేయ స్వామి టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. ఇక్కడ ఆకాశగంగా వాటర్ తాగితే చాలా మంచిదంట. మంచి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏది ఉన్నా పోతాయి. ఇక్కడ నుంచే వాటర్ మన వెంకటేశ్వర స్వామికి అయితే అభిషేకం చెల్తాయి. ఇప్పుడే చేసి మేము అందరం మా టీం అందరు తాగేసాం దా. మా ఫ్రెండ్స్ వాళ్ళందరం తాగేసాం. మళ్ళీ మీ అందరి కోసం మీకోసం అయితే మళ్ళీ వాటర్ తాగుతున్నాం. చాలా మంచి అభిషేకం, చాలా స్వీట్ ఉన్నాయి వాటర్ అయితే. చాలా మంచిగా అనిపించింది మాకైతే ఇక్కడ వాటర్ తాగుతుంటే. ఎట్లున్నాయి వాటర్ అయితే?
సూపర్ గా ఉన్నాయి స్వామి, సూపర్.
हाँ, स्वामी देखो मेरा भाई लोग भी ड्रिंक कर रहे हैं। अच्छा है ना भाई?
बहुत पसंद है, बहुत पसंद है, टेस्टी है। भाई लोग इधर मिला है, सब कुछ आई है, सब कुछ स्वामी सब करो।
अंदर आओ। पूरा सब लोग इधर ही जाना आकाश गंगा।